Welcome to my YouTube channel అండి. ఇదే నా ఛానల్లో మొట్టమొదటి వీడియో. ఇక మీరు తమ్నేల్లో చూసినట్లుగా నేనెవరిని, నేను ఎక్కడుంటాను, నా యూట్యూబ్ ఛానల్లో ఎలాంటి వీడియోస్ వస్తాయి, అసలు ఎందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది, ఇలాంటి విషయాలన్నీ మనం ఆలోచిద్దాం. యూట్యూబ్ ద్వారా మీ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. నా పేరు santhosh అండి. నేను తిరుపతిలో ఉంటాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నా కుటుంబం అంతా కూడా దేవుని సేవలోనే ఉంటున్నాం. నేను మా చెల్లి చదువుకుంటూ దేవునికి ఉపయోగపడుతున్నాం. అమ్మ దేవుని సేవలో ఉంది. నాన్నగారు ఉద్యోగం చేస్తూ దేవుని సేవ చేస్తున్నారు. ఇక మన యూట్యూబ్ ఛానల్ గురించి మనం ఆలోచిస్తే, నా యూట్యూబ్ ఛానల్ పెట్టడం వెనుక ఉన్న ముఖ్యమైన కారణం, నేను బైబిల్లో ఒక మాట చదివినప్పుడు అది నన్ను చాలా ఆలోచింపజేసింది. అదేంటంటే, అందరూ తమ సొంత కార్యములే చూసుకొని ఉన్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు ఎవరు చూడట్లేదు అని. అవును, అది ముమ్మాటికి నిజమేనండి. మీరు ఏ పిల్లోడినైనా నువ్వు పెద్దయిన తర్వాత ఏమవుతావు అని అడిగితే, నేను లాయర్ అవుతానని, నేను డాక్టర్ అవుతానని, నేను ఇంజనీర్ ఇంజనీర్ అవుతానని అని అంటాడు తప్ప, దైవ సేవకుల పిల్లలైనా కూడా నేను దేవుని సేవ చేస్తానని మాత్రం ఎవరు అనరు. అందుకని ఆ ఆలోచన నాకు వచ్చిన తర్వాత నేను తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం నా యూట్యూబ్ ఛానల్ అండి. ఇలా తల్లిదండ్రుల సపోర్ట్తో ఈ యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇక నా యూట్యూబ్ ఛానల్లో ఎలాంటి వీడియోస్ వస్తాయంటే పూర్తిగా దేవుని గురించిన వీడియోస్ అండి. దాన్ని ఎలాంటి పద్ధతిలో విడుదల చేద్దామని అనుకుంటున్నానంటే, మీరు నా యూట్యూబ్ ఛానల్ పేరు చదివినప్పుడే మీకు అర్థమై ఉంటుంది, ఎపిసోడ్స్ అని. అలానే వీడియోస్ని కూడా ఎపిసోడ్స్గానే వదులుదామని అనుకుంటున్నానండి. ఒక ఎపిసోడ్ అనేది పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. అంతకుమించి లాంగ్ తీసుకొని వెళ్ళను. ఎపిసోడ్స్గా నేను పెట్టిన వీడియోస్ అన్నిటికీ పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల లోపే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇలా పెట్టుకుంటే ఎక్కువ మందికి క్రైస్తవులు కాకపోయినా కూడా ఈ వీడియోస్ని చూడడానికి వీలుంటుంది కాబట్టి ఈ వీడియోస్ అందరికీ రీచ్ అవ్వడానికి తక్కువ నిమిషాలు చేయడం జరిగింది. అయితే ఒక నెల రోజులు ఒక కాన్సెప్ట్ని ఎన్నుకుంటున్నాను. ఉదాహరణకు ఈ సెప్టెంబర్ నెలకి ప్రకృతిలో దేవుని లక్షణాలు అనే ఒక కాన్సెప్ట్ ఎన్నుకొని, మొదటి రోజు ఒక ఎపిసోడ్గా ఒక జంతువు గురించి, రెండో రోజు ఒక ఎపిసోడ్గా ఒక పక్షి గురించి, మూడో రోజు ఒక ఎపిసోడ్గా ఒక చేప గురించి, ఇలా ముప్పై రోజులు ముప్పై ఎపిసోడ్లుగా ఒక కాన్సెప్ట్ ప్రకృతిలో ఉన్న దేవుని లక్షణాలన్నిటి గురించి ముప్పై రోజుల్లో మనం నేర్చుకునే వాటి గురించి ఆలోచిద్దామని ప్రణాళిక వేసుకొని దీన్ని మొదలు పెట్టడం జరిగిందండి. పిల్లరా, చివరిగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు దేవుని సేవ చేయడానికి ఎక్కువ కష్టపడి ఇలా స్టాండ్ పెట్టుకొని, వీడియో ముందు నిలబడుకొని, మైక్ పట్టుకొని కష్టపడి చెప్పాల్సిన అక్కర్లేదు కదండి. ఈ వీడియో మీరు కనుక షేర్ చేశారనుకోండి, ఆ వీడియో చూసిన వాళ్ళు ఒకవేళ కనుక మనసులో నొచ్చుకొని దేవుని గురించి కొంచెం ఆలోచించినా ఆ దాని ప్రతిఫలం మీరు కూడా పొందుకుంటారు. కాబట్టి వీడియోస్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి నుంచి ఖచ్చితంగా వీడియోస్ అనేవి కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ వీడియోస్ని మీరు షేర్ చేస్తూ దేవుని సేవలో మీరందరూ పాలుభాగస్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడి నుంచి మన జర్నీ అనేది స్టార్ట్ అయింది. Thanks for watching.